హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ my dear Satyabhama episode number 83. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
ఓం శక్తి దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్య, ఉద్యోగ సమస్యలు, వ్యాపారములో వ్యవసాయములో నష్టాలు రావడం, శత్రుభయం, నరదిష్టి, నాగదోషం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, గాలి, గ్రహ చెడు ప్రయోగాల నుండి నివారణ చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చూపబడును. గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 7075662225. ఎటువంటి సమస్యలకైనా ఖచ్చితంగా పరిష్కారం చేయబడును.
వ్యాక్సినేషన్ సెంటర్లో డాక్టర్తో ఇందిర గొడవ పడడం భార్గవి కూడా చూసింది. ఆ దృశ్యం చూసి భార్గవికి గుండె ఆగినంత పనైంది. ఓ గాడ్, ఈ ఇందిర ఇక్కడికొచ్చిందేంటి? నన్ను చూస్తే నానా గొడవ చేస్తుంది. అసలే ఆ ఫ్యామిలీలో ఉండే ప్రతి ఒక్కరికి నన్నేదో ఒకటి మాట్లాడి ఇబ్బంది పెట్టడమే అలవాటు. ఇప్పుడేం చేయాలి అని టెన్షన్ వచ్చేసింది భార్గవికి. పోనీ కనిపించకుండా వెనక్కి వెళ్ళిపోతేనో అనుకుంది. బట్ వెంటనే లేదు లేదు, భార్గవ్కి వ్యాక్సిన్ కంపల్సరీ వేయించాలి. ఈరోజు మిస్ అయితే మళ్ళీ అభిని ఒప్పించి బయటికి రావడం కుదరదు. కీర్తి ఒక్కదాన్ని పంపించాల్సి వస్తుంది. అయినా ఎవరికో భయపడి నా ఫ్రెండ్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా అని ఆలోచించుకుంది భార్గవి. బట్ ఈ మహాతల్లి ఇప్పుడు నన్ను చూస్తే ఎలా బిహేవ్ చేస్తుందో, ఇక్కడ ఎలాంటి గొడవ చేయకుండా ఈవిడ నుండి ఎలా తప్పించుకోవాలి అని తీవ్రంగా ఆలోచిస్తుంది. డబ్బుంటే అన్నీ కాళ్ల దగ్గరకు వచ్చేస్తాయి, ఏదన్నా కొనేయచ్చు అనుకుంటారు ఈ డబ్బున్నోళ్ళు. ఇప్పటికిప్పుడు వచ్చేసి తన మనవడికి వ్యాక్సిన్ వేయాలని గొడవ చేస్తుంది. మిగిలిన వాళ్ళ పిల్లలు పడుతున్న ఇబ్బంది ఆమెకు అస్సలు కనిపించట్లేదు. వయసు పెరిగింది కానీ బుద్ధి మాత్రం లేదు అని పైకే తిట్టుకుంటూ భార్గవి వైపు చూసింది కీర్తి. అన్యమస్కంగానే ఉన్న భార్గవిని చూసి, ఏమైంది భార్గవి, ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదా, ఇప్పుడేంటి అలా మారిపోయావు? కళ్ళు తిరుగుతున్నాయా ఏంటి? ఏదైనా ఇబ్బంది ఉంటే ముందే చెప్పవే బాబు, లేదంటే నిన్ను బయటకు తీసుకొచ్చినందుకు సీనియర్ దగ్గర నేను తిట్లు తినాల్సి వస్తుంది అని కంగారుగా అడిగింది కీర్తి. అయితే అప్పటికి ఇందిర తన వైపే రావడం చూసి టెన్షన్ పడుతూ ముఖం కనిపించకుండా గబుక్కున కీర్తి వైపు తిరిగింది భార్గవి.
ఇందిర తన పక్క నుండే వెనక్కి వెళ్లడంతో ఆమె తనని చూడలేదని అర్థమై నెమ్మదిగా ఊపిరి పీల్చుకుంది భార్గవి. అప్పటి వరకు నార్మల్గానే ఉన్న భార్గవిలో సడన్గా వచ్చిన మార్పులు చూసి కంగారు పడిన కీర్తి అభినవ్ని పిలవడానికి ఫోన్ తీసింది. ఇందిర వెనక్కి వెళ్ళి మళ్ళీ గొడవ పడుతుంటే చూసిన భార్గవి కీర్తి చేయి పట్టుకొని, కీర్తి నాకు మీ హెల్ప్ కావాలే అంది. భార్గవి ఎందుకు అలా అన్నదో అర్థం కాక ఫోన్ చేసి ఆపి ఏం హెల్ప్ అని అడిగింది కీర్తి. వెనక గొడవ పడుతున్న ఇందిరని చూపించి, ఆవిడ నన్ను చూస్తే చాలా ప్రాబ్లం అవుతుంది, నేను త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, బాబుకి నువ్వే వ్యాక్సిన్ వేయించుకొనిరా, నేను కారులో వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పింది భార్గవి. ఆవిడ వల్ల నీకు వచ్చే ప్రాబ్లం ఏంటి? అయినా పనికి మాలిన ఫోజులు కొడుతున్న ఆ ముసలిదాన్ని చూసి నువ్వెందుకు భయపడుతున్నావు అని డౌట్గా అడిగింది కీర్తి. భార్గవి చిన్నగా నిట్టూర్చి, ఆవిడ సిద్ధార్థ మదర్, ఆవలించకుండానే పేగులు లెక్క పెట్టే రకం. నన్ను ఇక్కడ చూసిందంటే నానా రభస చేస్తుంది. ఏదో ప్రశాంతంగా బాబుకి వ్యాక్సిన్ వేయించుకోవడానికి వచ్చిన నీకు ఈ గొడవలతో తలనొప్పి ఎందుకు అని వెళ్ళిపోతున్నా అని విసుగ్గా చెప్పింది. ఓహో, ఈవిడగారేనా ఆవిడగారు? ఎంత కంచు కనకమ్మో ఇప్పుడే చూశానులే. అంటే మన షాపింగ్ మాల్కి వచ్చిన నిషా ఈవిడగారి కోడలే కదా? అత్తకు తగ్గ కోడలే దొరికింది, ఇద్దరికి ఇద్దరు సరిపోయారు. డబ్బుందనే పొగరుతో కొట్టుకుంటున్నారు. సరేలే, హ్యాపీగా సీనియర్తో లైఫ్ స్టార్ట్ చేయబోతున్నా నువ్వు ఇప్పుడు వీళ్ళ కంటిలో పడకుండా ఉండడమే మంచిది. నేను సీనియర్కి ఫోన్ చేసి రమ్మని చెప్పనా అని అడిగింది కీర్తి. వద్దులేవే, అభి ఇందిరకి తెలుసు, తనని చూస్తే ఈజీగా గుర్తుపడుతుంది. తన కొడుకుని కొట్టాడు అన్న కోపంతో అయినా ఇంకా కావాలని గొడవ పెట్టుకోవడానికి చూస్తుంది. అభికి కూడా ఆవిడని చూస్తేనే చిరాకు. ఇద్దరిని కంట్రోల్ చేయడం మన వల్ల కాని పని, ఎందుకొచ్చిన రిస్క్, మనమే సైలెంట్గా వెళ్ళిపోదాం, నేను కారులో ఉంటాను అని చెప్పి బాబుని కీర్తికి ఇచ్చేసి ఇందిరకి కనిపించకుండా సైడ్ నుంచి కారులోకి వెళ్ళిపోయింది భార్గవి. తనకన్నా ముందు భార్గవి కనిపించడంతో క్యూ సంగతి మర్చిపోయి మరీ గబగబా ముందుకు వెళ్ళింది ఇందిర. అక్కడ భార్గవి బదులు కీర్తి కనిపించింది. భార్గవి కోసం చుట్టూ చూసిన ఇందిర, అదేంటి నేను ఇప్పుడే కదా భార్గవిని చూశాను, ఇంతలో ఎక్కడికి మాయమైపోయింది అని అనుకుంటూ పక్కనే ఏమైనా ఉందేమోనని తొంగి తొంగి చూడసాగింది.
ఇందిర మాటలు విన్న కీర్తి ఆమెను మనసులోనే తిట్టుకుంటూ, నీ కళ్ళు పేలిపోను, అక్కడంతలా గొడవ పెట్టుకుంటూనే ఇక్కడున్న భార్గవిని కనిపెట్టేశావా? భార్గవి చెప్పింది నిజమే, నువ్వు మామూలాడదానివి కాదు, మహా ముదురువి అని కోపంగా మనసులోనే తిట్టుకుంది కీర్తి. అటూ ఇటూ వెతుకుతున్న ఇందిర చూపు బేబీ క్యారియర్ ఉన్న భార్గవి మీద పడింది. వచ్చిన దగ్గర నుంచి చంకలోనే వేసుకుని తిప్పుతున్న రాగం ఆపట్లేదు. తన మనవడు. ఇంచుమించు అక్కడున్న పిల్లలందరూ ఇందిర మనవడిలానే పేచీ పెడుతున్నారు. అలాంటిది క్యారియర్లో ఎంచక్కా పడుకొని చేతిలో ఉన్న బొమ్మతో కుదురుగా ఆడుకుంటున్న భార్గవ్ ఇందిరకి ముచ్చటగా అనిపించాడు. అప్రయత్నంగా కింద కొంగి బాబుని తదేకంగా చూస్తూ, ఈ బాబు నీ బాబేనా అని కీర్తిని అడిగింది ఇందిర. నీ కళ్ళేమన్నా కాకులెత్తుకుపోయాయా? నా ముఖంలో వాడి పోలిక కనిపించట్లేదా? నా బాబు కాకుంటే నా దగ్గర ఎందుకుంటాడు అని గయ్యమంది కీర్తి. ఆమె అలా అంటుందని ఊహించని ఇందిర అవాకైంది. అది కాదు, నేను అలా అనలేదు, బాబు ముద్దుగా ఉన్నాడు కదా అని అడుగుతున్నానంతే అని చెప్పింది ఇందిర. ముద్దుగా ఉంటే ఎత్తుకెళ్దామని అనుకుంటున్నావా? లేదంటే ఎక్కడి నుండైనా ఎత్తుకొచ్చానని అనుకుంటున్నావా? కావాలని రెట్టించింది కీర్తి. అక్కడంతా సీరియస్ అవ్వాల్సిన మ్యాటర్ లేదని కీర్తికి కూడా బాగానే తెలుసు. కానీ భార్గవిని మానసికంగా ఎంతో హింసించిన ఇందిరని ఊరికే వదిలిపెట్టడం కీర్తికి అసలు ఇష్టం లేదు. అందుకే సమయం సందర్భం లేకుండా నోటికొచ్చినట్టు తిట్టిపోసింది కీర్తి. తానేం మాట్లాడినా అది రివర్స్ అయిపోతుంటే బిక్కచచ్చిపోయింది ఇందిర. వాళ్ళ గొడవను అందరూ ఆసక్తిగా చూస్తుంటే ముందున్న వాళ్ళు చిరాకుగా చూస్తూ, వెళ్ళవమ్మా, వచ్చిన దగ్గర నుంచి ఎవరో ఒకరితో పోట్లాట పెట్టుకుంటూనే ఉన్నావు, పిలిచి మరీ తిట్టించుకోవడం సరదాగా ఉన్నట్టుంది నీకు, చూడటానికి పెద్దింటి దానిలా ఉన్నావు, ఒక పక్కన కుదురుగా ఉండకుండా ఏంటి వేషాలు అని ఇందిరని వాళ్ళంతా గట్టిగా కసురుకున్నారు. కీర్తి దగ్గర ఉన్న బాబు సైలెంట్గా ఉండి బాగా ఆకర్షిస్తుంటే ఆ మాటలేవి ఇందిర చెవులోకి చేరట్లేదు. వివరాలు తెలుసుకునే వరకు ప్రాణం కుదురుగా ఉండదు. పైగా కాసేపటికి ముందు ఈ బాబుని భార్గవి దగ్గర చూసినట్టు గుర్తు. నాకు తెలియకుండా అది పిల్లాణ్ణి కానీ నేను చూస్తానేమోనని ఈ గయ్యాలి దానికి బిడ్డనిచ్చేసి వెళ్ళిపోయినట్టుంది అనుకుంటూ కీర్తి గురించి ఇంకాస్త కూపీ లాగడానికి ప్రయత్నంగా, మీది ఈ ఊరేనా లేక కొత్తగా వచ్చారా అని గుక్క తిప్పుకోకుండా ఆతృతగా అడిగేసింది ఇందిర.
ఇందిర ప్రశ్నలకి కీర్తి తల తిరిగినట్టయింది. అమ్మో, డౌట్ లేదు, ఈ ముసల్ది భార్గవిని చూసినట్టుంది, జిడ్డులో అంటుకుంది, ఎలా వదిలించుకోవాలి అనుకొని, ఎవరైతే నీకెందుకు చెప్పు, నీకు అవసరమా? ఇందాకటి నుంచి చంకలో పసిపిల్లాడు గుక్క పెట్టి ఏడుస్తున్నాడు, వాడి కొన్ని పాలైనా పట్టిద్దామని లేదు కానీ ఊరి వాళ్ళ పిల్లల గురించి ఎంక్వైరీలు చేస్తావా? దారిలో లెగు అని విసుక్కుంటూ ఇందిర చేతిలో ఉన్న బాబు వైపు ఒకసారి చూసి ముందుకు నడిచింది కీర్తి. భార్గవి గురించి ఆలోచిస్తూ భార్గవ్ గురించి ఎంక్వైరీ చేస్తున్న ఇందిరని తిట్టింది కీర్తి. అయినా కీర్తి మాటలు పట్టించుకోకుండా బాబుకి ఎన్నో నెల, వాళ్ళ నాన్న ఏం చేస్తుంటాడు అని మళ్ళీ క్వశ్చన్ చేసింది ఇందిర. అంతటితో ఆగకుండా భార్గవ్ని ఎత్తుకోవాలని ట్రై చేస్తుంటే కీర్తికి నిజంగానే కోపం వచ్చేసింది. నీకు అనవసరం అంటున్నా ఎందుకు వెంటపడుతున్నావు అని కోపడుతూ ఇందిరని పక్కకు తోసింది. కానీ ఆ క్రమంలో తన భుజానికి ఉన్న బ్యాగ్ కింద పడిపోవడంతో ఇందిరని తిట్టుకుంటూ వంగి వాటిని తీసుకుంది కీర్తి. అది చూసిన ఇందిర ఇదే మంచి టైం అనుకొని చేతిలోని ఫోన్ ఆన్ చేసి భార్గవ్ ఫోటోలు ఫాస్ట్గా తీసి, ఇప్పుడు చూస్తా, మీరు నీ కొడుకో భార్గవి కొడుకోనో నేను తేలుస్తా అనుకుంటూ స్మైల్ ఇచ్చింది ఇందిర. ఇందిరని విసుక్కుంటూ కీర్తి ముందుకు వెళ్లడంతో వెనుకనే ఉన్నవాళ్ళు ఆమెకు ప్లేస్ ఇవ్వకుండా వెనక్కి నెట్టేశారు. అయితే ఈసారి ఎలాంటి ఆర్గ్యూ చేయలేదు ఇందిర. ఆమె మనసంతా అన్యమస్కంగానే ఉంది. తాను కొద్దిసేపటి క్రితం చూసిన భార్గవి, ఆమె చేతిలో చూసిన బాబు సిద్ధార్థి కలర్లోనే చాలా బొద్దుగా ముద్దుగా కనిపిస్తుంటే చంకలోని మనవణ్ణి కూడా మర్చిపోయింది. ఇందిర నుంచి తప్పించుకొని బయటకొచ్చిన కీర్తి వ్యాక్సిన్ వేయించి కారు దగ్గరకు వచ్చింది. కారులోకి ఎక్కగానే పెద్దగా నవ్వుతూ భార్గవికి హైఫై ఇచ్చి, ఆ మెంటల్ దాంతో 3 సంవత్సరాలు ఎలా వేగావే బాబు, పెద్ద నస క్యాండిడేట్. నీకొక విషయం తెలుసా, ఆ ముసలి కూడా రేఖలాగానే వీడిని నా కొడుకు అనుకుంది, నాకు తెలియకుండా తీసుకుంటున్నాను అనుకొని నా కొడుకు ఫొటోస్ కూడా తీసుకుంది. నెక్స్ట్ ఏం షో చేయబోతుందో చూడాలి అని మళ్ళీ నవ్వింది కీర్తి. వాట్, చేతిలో మనవడు ఉన్నా కూడా ఊరు వాళ్ళందరిలోనూ తన మనవణ్ణి చూసుకుంటుందా అని భార్గవి కూడా నవ్వేసింది. మనవడంటే గుర్తొచ్చిందే, అసలు ఆ బాబులో నిషా పోలికలు కానీ ఆ ముసలిదాని పోలికలు కానీ ఏమీ లేవు, ఎందుకని? నువ్వు కూడా బాబుని చూసావు కదా, నీకేమీ డౌట్ రాలేదా అని ఆసక్తిగా అడిగింది కీర్తి.
ఆ డౌట్ నీకు కూడా వచ్చిందా? వాడు కనీసం వాళ్ళ నాన్న పోలిక కూడా కాదు. మొన్న న్యూస్లో వచ్చిన ఇన్సిడెంట్ బట్టి ఆలోచిస్తే అసలు వాడు నిషా కొడుకే కాదేమో అనిపిస్తుందే. అయినా ఇప్పుడు నేను వాళ్ళ గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించే మూడ్లో లేను అని తేలికగా కొట్టిపారేసింది భార్గవి. అవునులే, ఈసారి వాళ్ళు మన జోలికొస్తే తాట తీసి వదిలిపెట్టాలి గాని మనంతట మనం వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని కీర్తి డ్రైవర్ వైపు చూసి కారు ముందుకు కదిలించమని చెప్పింది. మళ్ళీ ఇందిర ఎక్కడ వెంట పడుతుందో అని టెన్షన్ పడుతూ స్పీడ్గా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఎప్పుడు భార్గవ్ నవ్వులతో కేరింతలతో సందడిగా ఉండే ప్యాలెస్ రాజు వచ్చేసరికి సైలెంట్గా ఉంది. నిద్రపోతున్నాడేమో అనుకుని, లిటిల్ ప్రిన్స్ ఈరోజు ఇంత త్వరగా పడుకున్నావేంట్రా, డాడీ లేడని కోపం వచ్చిందా అంటూ రూమ్ డోర్ ఓపెన్ చేశాడు. బట్ రూమ్ ఖాళీగా ఉంది. బాబుతో ఉండాల్సిన కీర్తి కూడా కనిపించలేదు. ఒకవేళ అందరూ భార్గవి బెడ్రూమ్లో ఉన్నారేమో అనుకుంటూ అక్కడికి వెళ్ళి చూశాడు. అక్కడ కనిపించకపోయేసరికి కీర్తి బాబుతో పాటు తనకి చెప్పకుండా బయటకు వెళ్ళిందని అర్థమైంది అతనికి. అయితే రాజుతో పాటు ఇంటికి వచ్చిన అభినవ్కి భార్గవి తనకు చెప్పకుండా వాళ్ళతో పాటు వెళ్ళిందని అర్థమై కోపం వచ్చేసింది. సెక్యూరిటీ అని గట్టిగా అరిచాడు అభినవ్. క్షణాల్లో సెక్యూరిటీ ఆఫీసర్స్, మేడ్స్ అందరూ హాల్లో క్యూ కట్టారు. నేనేం చెప్పాను, మీరేం చేశారు? నా ఆర్డర్స్ బ్రేక్ చేయడానికి ఎంత ధైర్యం అని కళ్ళెర్ర చేసి చూశాడు అభినవ్. అభినవ్ ప్యాలెస్లో తాము తప్ప ఇంకెవరిని మరీ ముఖ్యంగా భూపతి ఫ్యామిలీ మెంబర్స్ అలో చేయొద్దని స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చాడు. అయినా ఈరోజు రేఖని లోపలికి పంపించాక తప్పలేదు వాళ్ళకి. అభినవ్ దాని గురించే కోపడుతున్నాడు అనుకున్న సెక్యూరిటీ కంగారుగా ఆన్సర్ చేస్తూ, సారీ సార్, నేను మేడంని అలో లేదని చెప్పాను, కానీ ఆవిడ నా మాట వినలేదు. జస్ట్ మాట్లాడాలి అంతే అన్నారు. నేను పూర్తిగా చెక్ చేసి వెపన్స్ లేవని క్లారిఫై చేశాకే లోపలికి పంపించాను. రియల్లీ సారీ సార్ అని సంజాయిషీ ఇచ్చాడతను. తానొకటి అడిగితే వాళ్ళు ఇంకొకటి చెప్పడంతో వాట్ అన్నాడు గట్టిగా. తర్వాత వాళ్ళ వైపు అనుమానంగా చూస్తూ, నువ్వేం చెప్తున్నావు, ఎవరొచ్చారు ఇక్కడికి కోపంగా అడిగాడు అభినవ్. అభినవ్కి అసలు విషయం తెలియదని లేటుగా అర్థమైన సెక్యూరిటీకి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయిపోయింది. రేఖ రావడం, భార్గవితో మాట్లాడడం, ఆ తర్వాత ఆమె వెనక్కి కీర్తి భార్గవిలు వెళ్ళడం అన్నీ వివరంగా చెప్పాడు అతను. అంతా విని అతని కాలర్ పట్టుకుని విసురుగా లాగాడు అభినవ్. వెపన్స్ లేవని అలో చేశావా? ఒక మనిషికి ఉండే పవర్ఫుల్ వెపన్ ఏంటో తెలుసా?
నాలుక. మనిషిని చంపడానికి వెపన్స్ అక్కర్లేదు మిస్టర్, మనసుని చంపేసే చిన్న మాట చాలు. రేవులో తాడి చెట్టులా ఎదిగావు, పవర్ఫుల్ జాబ్ చేస్తున్నావు, ఇంత చిన్న విషయం నీకు తెలీదా? నా భార్గవి ఎంత సెన్సిటివో నీకు తెలుసా? చిన్నపిల్ల మనస్తత్వం తనది. తన వలన ఎవరికి ఇబ్బంది కలిగినా తనే బాధపడుతుంది. నువ్వు చేసిన తప్పుకి నా భార్గవి ఎంత హర్ట్ అయి ఉంటుందో నువ్వు గెస్ చేయగలవా? వాళ్ళకి కానీ ఏమన్నా అవ్వాలి, చచ్చావే నా చేతిలో అని చెప్పి కోపంగా వెనక్కి నెట్టేశాడు అభినవ్. కూల్గా చాక్లెట్ బాయ్లో నవ్వుతూ నవ్విస్తూ ఉండే అభినవ్నే చూస్తున్నారు ఇన్ని రోజులుగా. అలాంటిది అభినవ్లోని యాంగ్రీ వేరియేషన్ చూసి బిగుసుకుపోయారు అక్కడున్నోళ్ళందరూ. రేయ్ కంగారు పడకు, తనతో పాటు కీర్తి కూడా ఉంది కదా, వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళుంటారులే అని సర్ది చెప్పడానికి ట్రై చేశాడు రాజు. అయినా సరే అతని మాటల్ని కూడా పట్టించుకోకుండా ఫోన్ తీసి భార్గవికి కాల్ చేశాడు. బట్ ఆమె లిఫ్ట్ చేయలేదు. భార్గవి కోసం సెక్యూరిటీ గార్డ్ని సీక్రెట్గా పెట్టించిన విషయం గుర్తుకొచ్చింది అభినవ్కి. క్షణం ఆలస్యం చేయకుండా వెంటనే వాళ్ళకి కాల్ చేశాడు. వాళ్ళు భార్గవి వ్యాక్సిన్ సెంటర్కి రావడం, మళ్ళీ తిరిగి వస్తుండడం చెప్పడంతో గుండెల మీద మోస్తున్న పెద్ద బరువేదో తీసేసినట్టు రిలాక్స్గా సోఫాలో కూలబడ్డాడు అభినవ్. భార్గవి సేఫ్గా ఉంది కాబట్టి బ్రతికిపోయారు. బట్ ఇదే మళ్ళీ రిపీట్ అయిందో మీ అంతు చూస్తాను, గెట్ అవుట్ అని సెక్యూరిటీ వాళ్ళకి పంపించేశాడు అభినవ్. కొద్దిసేపటికి బాబు కీర్తితో పాటు లోపలికి వచ్చిన భార్గవికి హాల్లోని అభినవ్ని చూడగానే ప్రాణం లేచొచ్చినట్టయింది. ఫాస్ట్గా అతని దగ్గరికి వెళ్ళి అతని భుజంపై తలవాల్చి కళ్ళు మూసుకుంది. లైట్గా షివరవుతున్న భార్గవిని గట్టిగా పట్టుకుని ఏమైందిరా అని కంగారుగా అడిగాడు. అభినవ్ పక్కనే ఉన్న కీర్తి నవ్వుతూ ఒకసారి రాజు వైపు చూసి తర్వాత అభినవ్తో జరిగిందంతా చెప్పింది. వింటూనే అభినవ్ బ్రుకుటి ముడిపడింది. ఇంట్లో ఒక ప్రాబ్లం, బయట ఇంకో ప్రాబ్లం ఫేస్ చేసిన భార్గవిని పొదివి పట్టుకున్నాడు అభినవ్. భార్గవిని అపురూపంగా చుట్టుకొని, బంగారం కూల్ రా, టెన్షన్ పడకు, ఇప్పుడు నువ్వు సేఫ్గా ఇంటికొచ్చేసావు కదా, ఇంకెందుకు భయం చెప్పు అని సముదాయించాడు. నేనేమీ వాళ్ళు నన్నేదో చేస్తారని భయపడట్లేదు, కానీ వాళ్లతో నేను గడిపిన కాలాన్ని బట్టి వాళ్ళని ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తే ధైర్యంగా ఉండగలనా, అదే భయం వేస్తుంది. అసలు గతం గుర్తొచ్చిన దగ్గర నుండి నా లైఫ్లో ఆ చాప్టర్ అనేది లేకపోయి ఉంటే బాగుండేది కదా అనిపిస్తుంది అంది భార్గవి.
పిచ్చి భార్గవి, నిన్ను అంత కేర్లెస్గా వదిలేస్తాను అనుకున్నావా? నీతో పాటు సెక్యూరిటీ ఫాలో అవుతుంది. ఒకవేళ ఎవరైనా నీతో ఆర్గ్యూ చేస్తే సెకండ్స్లో నీకు సెక్యూరిటీ ఇస్తారు. అయినా నా సత్యభామ తన దారికి అడ్డుగా వచ్చిన వాళ్ళని తాట తీసి వదిలిపెట్టాలి కానీ ఇలా బేలగా ఉంటుందా అని సముదాయిస్తూ అడిగాడు అభినవ్. అభినవ్ మాటలకి నెమ్మదిగా సర్దుకుంది భార్గవి. హా, ఇప్పుడు చెప్పండి మేడం, మిసెస్ నివాస్ భూపతి వచ్చిందంట కదా, తను నీతో హార్ష్గా బిహేవ్ చేసిందా? అసలు ఎందుకు వచ్చినట్టు? పరీక్షగా చూస్తూ అడిగాడు అభినవ్. అలాంటిదేమీ లేదు అభి, బట్ తన ప్రవర్తన నార్మల్గా కాకుండా స్ట్రేంజ్గా అనిపించింది. తనని చూసి భార్గవ్ భయపడ్డాడు. అదేంటో విచిత్రంగా నిన్ను చూడ్డానికి వస్తూ భార్గవ్ కోసం గిఫ్ట్ తెచ్చింది అని కీర్తికి సైగ చేయగానే కీర్తి ఆ బాక్స్ తెచ్చి ఇచ్చింది. దానినే పరీక్షగా చూస్తుండిపోయాడు అభినవ్. ఇంకా మీ గ్రాని నిన్ను కలవాలనుకుంటున్నారట, వీలైనంత త్వరగా రమ్మన్నారని చెప్పింది అని మెల్లిగా చెప్పింది భార్గవి. ఆ మాటలకి గిఫ్ట్ బాక్స్ పక్కన పెట్టేసి ఏదో వెతుకుతున్నట్టు కొద్దిసేపు భార్గవి కళ్ళలోకి చూస్తూ ఉండిపోయాడు అభినవ్. ఆమె కళ్ళల్లో ఏదో తెలియని భయం కనిపిస్తుంటే అభినవ్ మనసు బాధగా మూలిగింది. ఏం జరిగినా నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోవు కదా భార్గవి అని సడన్గా క్వశ్చన్ చేశాడు అభినవ్. ఆ మాటకు ఒక్కసారిగా తలెత్తి ఆశ్చర్యంగా చూసింది భార్గవి. తనని వదిలి వెళ్ళిపోవద్దు అని అభినవ్ చెప్పడంతో ఆశ్చర్యపోయింది భార్గవి. అభి, అలా ఎందుకంటున్నావు? నిన్ను వదిలి నేనెలా వెళ్తాను అని ఆశ్చర్యంగా అడిగింది. ఏమో భార్గవి, ఒకసారి ఎందుకో తెలియని భయం కమ్మేస్తుంది. ప్రపంచం మొత్తం వెలివేసినా నేను బ్రతకగలనేమో కానీ నువ్వు లేకుండా మాత్రం నేను ఒక్క క్షణం కూడా బ్రతకలేను. సిచ్యువేషన్స్ ఏదైనా సరే ఎప్పటికీ నన్ను వదిలి వదిలి వెళ్ళే ఆలోచన కూడా రానివ్వకురా, నేను తట్టుకోలేను అంటూ ఎమోషనల్ అయ్యాడు అభినవ్. అలా మాట్లాడకభి, ఇప్పుడు ఈ ప్రపంచంలో నాకంటూ ఉన్న ఏకైక బంధం నువ్వు మాత్రమే. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళగలను, ఎలా బ్రతకగలను అంటూ అభినవ్ని హగ్ చేసుకుంది భార్గవి. ఈ ప్రామిస్ చేసావు చాలు అన్నట్టు అభి కూడా ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. మధ్యాహ్నం భోజనాలు పూర్తయ్యాక నిద్రపోవడానికి రూంలోకి వచ్చింది భార్గవి. అయితే అప్పటికే భార్గవి బెడ్ మీద అభినవ్ పడుకొని ఉన్నాడు. అతని సమస్యలన్నిటికీ ఏదో సొల్యూషన్ దొరికింది అన్నట్టు ప్రశాంతంగా అతను నిద్రపోతూ ఉంటే అతన్ని డిస్టర్బ్ చేయకుండా సోఫాలో కూర్చుంది భార్గవి.
ఆమెకు అతన్ని అలా ఎంతసేపు చూసినా తనివి తీరలేదు. అలా చూస్తూనే తనకే తెలియకుండా నిద్రలోకి జారుకుంది. వ్యాక్సినేషన్ సెంటర్ నుంచి ఇంటికి వచ్చింది ఇందిర. మనవడి ఏడుస్తున్నా ఊరుకో పెట్టాలనే ధ్యాస కూడా లేదామెకు. వాడిని ఆయాకు అప్పగించి వేగంగా గదిలోకి వెళ్ళిపోయింది. రూమ్లోని వార్డ్రోబ్, సూట్ కేసెస్ అన్నీ హడావిడిగా వెతుకుతుంది. ఆమె కావలసింది కనిపించకపోవడంతో విసుగ్గా విసిరేస్తుంది. రూమ్లో ఏం దొరకకపోవడం వల్ల సోఫాలో కూలబడి ఎక్కడ పెట్టాను దాన్ని అని తల కొట్టుకుంటూ మరీ ఆలోచించింది. కొద్దిసేపటికి అవును, స్టోర్ రూమ్లో చెక్ చేయలేదు, ఖచ్చితంగా అక్కడే ఉంటుంది అనుకుంటూ స్టోర్ రూమ్కి వెళ్ళింది ఇందిర. ఆ రూమ్లోని వస్తువులకు కూడా గాలించింది. కొన్ని గంటల శ్రమకు ఫలితంగా ఆమె వెతుకుతున్న వస్తువు దొరికింది. అది సిద్ధార్థ్ చిన్నప్పటి ఆల్బమ్. దానిని చూసి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటూ రూమ్లోకి వచ్చింది. కష్టపడడం వల్ల తనకు వస్తున్న ఆయాసాన్ని కూడా లెక్క చేయకుండా దానిని ఓపెన్ చేసి చూసింది ఇందిర. సిద్ధార్థ్ చిన్నప్పుడు ఎలా ఉన్నాడో ఇందిరకి బాగా గుర్తుంది. ఇప్పుడు భార్గవ్లో అవే పోలికలు కనిపిస్తున్నట్టు అనిపిస్తుంటే ఆతృత తట్టుకోలేక తానే పొరపడుతుందేమో అని డౌట్తో ఈ సర్చింగ్ ప్రోగ్రాం పెట్టుకుంది. గబగబా ఆల్బమ్ తిరిగేసింది. ఆమె వెతుకుతున్న ఫోటో ఎక్కడో లాస్ట్లో కనిపించింది. తన ఫోన్ తీసి భార్గవ్ ఫోటోలతో మ్యాచ్ చేసి చూసింది ఇందిర. ఇందిర అనుమానం కరెక్టే. సిద్ధార్థ్ 6 నెలల వయసు ఫోటోకి తను చూసిన పిల్లాడి ఫోటోకి దాదాపు కళ్ళు ఇంకా వాడి రంగు సరిగ్గా సరిపోయాయి. అది చూసిన ఇందిర కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. సిద్ధార్థ్ కన్నతల్లిని నేను, నా కొడుకుని పోలి ఉంటే నేను గుర్తుపట్టకుండా ఎలా ఉంటాను? కానీ ఇంతకీ ఎవరి పిల్లాడయి ఉంటాడు అని బుర్ర బద్దలు కొట్టుకొని మరీ ఆలోచించింది ఇందిర. ఎన్ని రకాలుగా ఆలోచించినా బుర్రకేది తట్టలేదు. చాలాసేపటికి తనకి తట్టిన అనుమానం సరిగ్గా కుదురుకుతుంటే వెంటనే సిద్ధార్థికి ఫోన్ చేసింది. కాన్ఫరెన్స్ హాల్లో ఇంపార్టెంట్ మీటింగ్లో బిజీ బిజీగా ఉన్నాడు సిద్ధార్థ్. టేబుల్ మీదున్న ఫోన్ వైబ్రేట్ అవుతుంటే తీసి చూశాడు. ఇందిర కాల్ చేస్తుంటే కట్ చేశాడు. అయినా వదలకుండా కాల్ చేస్తూనే ఉంది ఇందిర. పిన్ డ్రాప్ సైలెంట్గా ఉన్న హాల్లో సిద్ధార్థ్ ఫోన్ వైబ్రేషన్ ఇరిటేటింగ్గా వినిపిస్తుంటే అందరూ అతన్నే చూడసాగారు. ఇక అందరూ డిస్టర్బ్ అవుతున్నారు అని గమనించి ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి బయటకు వచ్చాడు సిద్ధార్థ్.
ఇప్పుడేం కొంపలు మునిగిపోయాయని కాల్ చేస్తుంది అని అసహనంగా లిఫ్ట్ చేసి, నేనేమైనా పని పాట లేకుండా ఉన్నానా? ఫోన్ చేయగానే లిఫ్ట్ చేయడానికి? కట్ చేశాను అంటే అర్థం ఏంటి? బిజీ అనే కదా, అయినా ఎందుకు చేస్తున్నావు అని కోప్పడ్డాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ కోపాన్ని ఏమాత్రం పట్టించుకోలేదు ఇందిర. సిద్ధార్థ్ నీతో వెంటనే మాట్లాడాలి, ఇంటికి రా అని ఆతృతగా చెప్పింది. What is this mummy, ఇంటికి రావాలా? నేనిప్పుడు మీటింగ్లో ఉన్నాను అని చెప్తుంటే నన్ను రమ్మంటున్నావేంటి మమ్మీ? నేనంటే అందరికీ తమాషా అయిపోయింది అని విసుక్కున్నాడు సిద్ధార్థ్. సరే, నీకు రావడం కుదరకపోతే మాని, కానీ ఒక్క విషయం చెప్పు చాలు, కాస్త కఠినంగా అంది ఇందిర. ఇందిర కొత్తగా ప్రవర్తిస్తుంటే విస్తుపోయాడు సిద్ధార్థ్. ఓకే, త్వరగా అడగమ్మా అన్నాడు. నువ్వు ఖచ్చితంగా నిజమే చెప్పాలి సిద్ధార్థ్. నిజమే చెప్తాను అని నా మీద ప్రామిస్ చెయ్యి అని మెలికపెట్టింది ఇందిర. కన్ఫామ్, నీకు ఈరోజు ఏదో అయ్యింది, చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తున్నావు. ఆ నిషా కోపం వచ్చి నేనెత్తిన కానీ కొట్టలేదు కదా అని డౌట్గా అడిగాడు సిద్ధార్థ్. అంటే ఏంట్రా నీ ఉద్దేశం అని కోపంగా అరిచింది ఇందిర. ఏముంది, ఆ దెబ్బకి నీ చిన్న మెదడు ఏమైనా చితికిపోయిందేమో అని డౌట్గా ఉంది అని క్లారిటీ ఇచ్చాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ అని అరిచింది ఇందిర. లేకపోతే ఏంటమ్మా, చిన్నపిల్లల ప్రామిస్లు అవి ఇవి అంటున్నావు? అయినా అసలు విషయం ఏంటో చెప్పకుండా ఎందుకు సాధిస్తున్నావు? అసహనంగా అడిగాడు సిద్ధార్థ్. విషయం అలాంటిది మరి, నా భయాలు నాకుంటాయి కదరా. ప్రామిస్ చేయడానికి ఎందుకంత ఆలోచిస్తున్నావు? కొంపతీసి నాకు తెలియకుండా ఏమైనా చేస్తున్నావా అని అనుమానంగా అడిగింది ఇందిర. నువ్వు ప్రామిస్ అన్నావంటే నా లైఫ్ని మళ్ళీ కంట్రోల్ చేయడానికి అయి ఉంటుంది. నీ బెదిరింపు భయపడి నా భార్గవికి దూరం పెట్టాను. ఇప్పుడు కావాలి అనుకున్నా అందుకోలేకపోతున్నాను. మళ్ళీ అదే తప్పు రిపీట్ కానివ్వను అని మనసులోనే అనుకున్నాడు సిద్ధార్థ్. నువ్వు ఏం మాట్లాడట్లేదు అంటే నా డౌట్ నిజమే కదా? నిజం చెప్పు సిద్ధార్థ్ అని రెట్టించింది ఇందిర. నిజం నిజం, ఫోన్ చేసిన దగ్గర నుండి నిజం చెప్పమని బుర్ర తినేస్తున్నావు. నీకే నిజం తెలియాలి చెప్పు అని అసహనంగా అరిచాడు సిద్ధార్థ్. నువ్వు నిషాని కలవడానికి ముందే నీకు ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా సిద్ధార్థ్, తనతో బ్రేకప్ చెప్పి నిషాని పెళ్లి చేసుకున్నావు కదా అని సడన్గా అడిగింది ఇందిర. వాట్ అని అదిరిపడ్డాడు సిద్ధార్థ్. అమ్మా ఏమంటున్నావో తెలుస్తుందా అని కోపంగా అరిచాడు. నేనేం తప్పుగా అన్నానురా, డౌట్ వచ్చింది అడిగాను. పోనీ భార్గవికి డివోర్స్ ఇవ్వడానికి ముందు ఎవరితో అయినా డేటింగ్కి వెళ్ళావా అని వదలకుండా అడిగింది ఇందిర.
కన్న కొడుకుని అడిగే ప్రశ్నేనా ఇది? నా గురించి నీకు తెలీదా అమ్మా? ఎందుకింత దారుణంగా మాట్లాడుతున్నావు అని కోపం కంట్రోల్ చేసుకుంటూ అడిగాడు సిద్ధార్థ్. ఎందుకు అడిగానో నీకు తర్వాత తెలిసినప్పుడు నువ్వే ఒప్పుకుంటావు, కానీ నువ్వేదో ఏకపత్ని వ్రతుండి అన్నట్టు చెప్తున్నావేంటి? భార్గవి ఉండగానే నిషాని ఇంటికి తీసుకురాలేదా సిద్ధార్థ్? నిషా ముందు ఏ రాధికో గీతికో ఎందుకు ఉండకూడదు అని గదమాయించింది ఇందిర. రాధిక తల్లి ప్రశ్నకి విని సిద్ధార్థ్ తల తిరిగింది. ఇందిర మాటలు తూటాల్లా మనసులో గుచ్చుకోగా, నేను చేసిన ఒక్క తప్పుకి మా అమ్మ దృష్టిలో కూడా క్యారెక్టర్ లేని వాడిని అయిపోయాను. మా అమ్మే నన్ను నమ్మనప్పుడు పరాయి వాళ్ళు ఎలా నమ్ముతారు అనుకుంటూ బాధగా పిడికిలు బిగించాడు సిద్ధార్థ్. ఇక ఇందిర చేతిలో సిద్ధార్థ్ పని అయిపోయినట్టు అనిపిస్తుంది. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.